బంగ్లీ టుకడే కట్యా मी एक.
కూర్చుని.
ఇంటికి వెళ్ళి తలుపులు వేసి ఉన్న తలుపులను కూడా మేము మా పిల్లలు, తమ్ముళ్ళు వాళ్ళంతా కూడా వచ్చారు. మాకే సపోర్ట్ ఉన్నారు. వాడు ఇలా చేయడం రాంగని వాళ్ళ వైఫ్, వాళ్ళ చుట్టుపక్కల అదే వాళ్ళ పిన్ని వాళ్ళు, వాళ్ళ రిలేటివ్సే మమ్మల్ని ఆపుకొని వచ్చారు. దానివల్ల నాకు చెయ్యి కూడా కొంచెం ఇదయింది.
ఇప్పుడు ఆమె మీకేమైంది?
నాకు సొంత చిన్నమ్మ సార్. కూలి పని చేసుకుంటా అక్కడ స్థలాలు వస్తాయి అన్న దాంతో వాళ్ళు అక్కడ బతుకుతున్నారు.
వీళ్ళ ఇంటికే పరిగెత్తింది సార్ వాళ్ళ ఇంట్లో.
మామి మామి అనుకుంటా ఏడుస్తూ ఉంటా ఉంటే నేను ఏందని వచ్చాను సార్.
రమీజ.
రమీజ కేవ కేవకైతో ఇంజే రామారావు కైసా మామి.
తెలుగు.
రామారావు.
రామారావు పాడు చేశాడు నన్ను, ఎమ్మడి పడుతున్నాడు అని. బయటకు వచ్చేటప్పుడు లేడు. ఇంకంతే, మా ఇంటికే వచ్చింది రా మామి మామి అనుకుంటా వాడికి.
ఏమంటున్నారు సార్ వాళ్ళు? రేపు ఆమె పోలీస్ స్టేషన్ అది హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటున్నారు సార్. ఇప్పుడు రమ్మంటే వచ్చాం. రాత్రి 1 గంట దాకా కూర్చొని వెళ్ళాం సార్ మేము.
రాత్రి 1 గంట, ఇప్పుడు 1 గంట వరకు అయింది కదా.
అయింది. ఇప్పుడు వచ్చి కూడా ఉన్నాం సార్. ఇప్పుడు పొద్దున్న 7ంటికి వచ్చాము.
తీసుకెళ్ళారా లేదా?
తీసుకెళ్ళలేదు సార్, లోన్ ఉంది.
అతను ఏమంటారు? రామారావు ఏం చేస్తాడు?
రామారావు మాకేం చెబుతులేదు సార్. నా వల్ల అవ్వలేదు, నేనేం చేయలేదు అంటున్నాడు.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
ఏం అతను ఇదే మంగళ పనే సార్, ఆటో వేస్తాడు, క్రాపులు చేస్తాడు. తెలిసిన కుర్రాడే ఆడు మనకు కూడా.
ఏం జరిగింది అసలు ఏంటి?
రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చాడంట సార్. వచ్చి పాడు చేసి మొఖం మీద గుడ్డేసి మంచం అంత గాజులు రక్తం ఈ చెవు కూడా కొరికేసాడు, అన్ని ఘాట్లే. అట్లా వచ్చి వాళ్ళ ఇంట్లో పడే వరకు కేకలేసే వరకు అందరం వెళ్ళాము. వెళ్ళే వరకు పరిగెత్తాడు గేట్ వైపు. మగపిల్లలు కూడా లేరు సార్. మేము పట్టుకోవటానికి మా వల్ల అవలా. ఇక వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండాడు. ఇక ఆ అమ్మాయిని తీసుకుని రాత్రి పోలీస్ స్టేషన్కి వచ్చాం. 12 దాకా ఏడే ఉండాము. రౌండ్స్కి వెళ్ళారమ్మా పోలీసులు అని చెప్పారు. చెప్తే కూర్చున్నాక మీరు వెళ్ళండి అమ్మా, రేపు పొద్దున సార్ వస్తారు అన్నారు. ఆమెను హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నారు. సరే ఇప్పుడు పొద్దున్నే పిలిపిస్తే వచ్చాం సార్. మాకు తలుపులు లేవు, ఏం లేవు సార్. మా
తాడేపల్లి హెడ్ క్వార్టర్లో ప్యారీ కంపెనీ దగ్గర అండి, 45 years married widow lady. అతని కొడుకుతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సమ్ రామారావు అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి మంచితనంగా వస్తూ పోతూ ఉంటా క్రమంలో రాత్రి 11 గంటల ప్రాంతంలో ఈయన సింగిల్గా ఇంట్లో ఉన్న చూసి మీద దాడి చేసి రేప్ చేసినట్టుగా రిపోర్ట్ ఇచ్చింది. దాని మీద కేసు నమోదు చేశాము. ముద్దాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతను తొందరలో పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టు.